జై శ్రీమన్నారాయణ. ఈ కాలం పిల్లల్ని దేవుడికి దండం పెట్టమంటే దేవుడు ఉన్నాడా, ఎందుకు నమ్ముతున్నావు, ఎలా నమ్మాలి అనే ప్రశ్నలు సాధారణంగా వస్తాయి. రాని వారంటూ ఎవరు ఉండరు. ఎందుకంటే పెద్దలు పిల్లలకు దేవుణ్ణి చూపించలేరు కాబట్టి. అదే సాలగ్రామంలో భగవంతుడు ఉన్నాడంటే ఇది ఒక బొమ్మరాయి, దీన్ని కూడా దేవుడని పూజిస్తావా అని అడిగేవారు ఉన్నారు. అందుకేనేమో ఎక్కడో ఒక చోట ఆ సాలగ్రామం విరిగిపోవటం వల్ల సాలగ్రామంలో ఉన్న పెరుమాళ్ళు దర్శనం మనందరి అదృష్టం కొద్దీ అవుతుంది. అసలు సాలగ్రామంలో పెరుమాళ్ళు ఎలా ఉంటారు, ఎవరు ఉంటారు అనే ప్రశ్న కూడా వస్తుంది. ఆ విధంగా చూసినట్టయితే గండకీ నదిలోని బొమ్మరాళ్ళు, మన భాషలో ఆ బొమ్మరాళ్లలో ఒక బంగారుపు ముక్కు కలిగిన పురుగు వెళ్ళి రంధ్రం చేసి లోపలికి వెళ్ళి లోపల రౌండ్గా చక్రంలాగా చెక్కుతుంది. దాన్ని సుదర్శన సాలగ్రామం అంటారు. అదేవిధంగా ఒక్కొక్క రాయిలోనూ నరసింహస్వామిని, శ్రీమన్నారాయణుని, రామచంద్రుని, ఇలా శ్రీకృష్ణ పరమాత్మని చెక్కుతుంది. అది మనం నమ్మాలి, చూడలేం. అటువంటి పరమాత్మ ఆ రంధ్రం చెవిలో పెట్టుకుంటే ఆ సౌండ్ వస్తుంది. కృష్ణ పరమాత్మ ఉన్నట్లయితే కృష్ణ అనే సౌండు, నరసింహస్వామి ఉంటే హరి అనే సౌండు, అలా ఏ పెరుమాళ్ళు ఆ రాతి లోపల చెక్కబడి ఆ పురుగు చేత ఉన్నారో ఆ పెరుమాళ్ళ నామస్మరణ మనకు చెవులకు వినిపిస్తుందని పెద్దలు చెబుతారు. నాకు తెలియదు, ఎందుకంటే స్త్రీలు సాలగ్రామాన్ని ముట్టుకోకూడదని. ఈ వివరాలన్నీ పూజ్యులు రాజగోపాలన్ మహాలక్ష్మి గుడిలో పూజారి గారు మాకు చెప్పగా విని నమ్మి ఆనందించాం. ఈనాడు ఒక వీడియో వైరల్ అయింది. అందులో సాలగ్రామం పగిలినట్లు, ఆ సగభాగంలో శ్రీమన్నారాయణుడు పడుకున్నట్లు. అసలు ఆ పురుగు వెళ్ళి ఆ రూపాన్ని చెక్కటం అంటే సామాన్యమా? ఎవరైనా రాయి లోపల చెక్కగలరా? అంత విద్వత్తు ఇప్పుడు మనకున్నదా? ఆలోచిస్తే భగవంతుడు ఉన్నాడని తప్పకుండా నమ్మాలి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చూస్తే తప్పకుండా భగవంతుడు ఉన్నాడని విశ్వసిస్తారు. నా మాట నమ్మి ఈ వీడియో శాంతం విని భగవంతుణ్ణి నమ్మండి. సుశీలారాణి రామానుజదాసి.